అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఈరోజు రైతుల ఖాతాలో డబ్బులైతే పడబోతున్నాయండి. ఏ ఏ పథకాలు డబ్బులు వేస్తున్నారో అనే వివరాలు ఈ వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూడండి ఫ్రెండ్స్. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. వీడియోని ఇప్పుడే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి కింద కమెంట్ చేయండి. మీరు కమెంట్ చేసిన దానికి నేను ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. చూడండి, ప్రభుత్వం మొన్న వచ్చినటువంటి వరదల నష్టం కారణంగా రైతుల ఖాతాలో ఎకరానికి పదివేల రూపాయలు చొప్పున పంట నష్టం డబ్బులు అయితే రైతుల ఖాతాలకైతే విడుదల చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో ఎవరైతే ఎంత విస్తీర్ణంలో పంట వేశారు, ఏ ఏ పంటలు వేశారు, ఉద్యాన పంటలు వేశారా, వరి ధాన్యం వేశారా, లేకపోతే అరటిా, ఏదనేది మీరైతే తెలియజేయాల్సి ఉంటుంది. సో ఆ యొక్క ఈ క్రాప్ నమోదు బట్టి, అంటే ఈ క్రాప్ ఏనైతే పంట నమోదు చేసుకున్నారో ఆ పంట ప్రకారం ఎంత విస్తీర్ణంలో పంట వేశారు అనే వివరాలు దాని ప్రకారం ఈ యొక్క పంట నష్టం డబ్బులు పదివేల రూపాయలు ఎకరానికి పదివేల రూపాయలు చొప్పున జమ కట్టి మీకు ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాల డబ్బులు అయితే ప్రభుత్వం వేయడం అయితే జరుగుతుంది. ఆల్రెడీ రైతుల ఖాతాలు అయితే పడుతున్నాయి. మీకు రాకపోతే ఈరోజు రైతుల ఖాతాలు అయితే పడతాయి అన్నమాట. ఎటువంటి సందేహం అయితే లేదు. సో ప్రభుత్వం అయితే ఈ యొక్క సహాయక నిధి ఏదైతే ఉందో వాటి నుంచి మనకు డబ్బులు విడుదల చేయడం అయితే జరుగుతుందన్నమాట. అలాగే దీనితో పాటు రైతులకు పెట్టుబడి సాయాన్ని కూడా ప్రభుత్వం అయితే అందిస్తుందన్నమాట. సో పెట్టుబడి సాయాన్ని మనకి ఈ నెల ఇరవై ఎనిమిదిని కానీ లేదా మనకి ఈ నెల మధ్యలో కానీ వేసే అవకాశం అయితే మ్యాక్సిమం అయితే ఉందన్నమాట. సో ఇది పద్దెనిమిదిని కానీ లేదా ఇరవై ఎనిమిదిని కానీ వచ్చే అవకాశాలు ఉన్నాయని ప్రభుత్వం నుంచి అయితే ఊహాగానాలు అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. సో ప్రభుత్వం నుంచి అప్డేట్ రాగానే మరలా పెట్టుబడి సాయం గురించి వీడియో చేస్తాను. ప్రస్తుతానికి అయితే ఇదే అప్డేట్. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. Thank.